ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఒక ప్రత్యేకమైనటువంటి ముహూర్తం, ప్రత్యేకమైనటువంటి అనుష్ఠానం ఇలాంటివే మీకు నేను ప్రస్తుతం తెలియచేస్తూ ఉన్నాను. సనాతన ధర్మానికి మూలమైనటువంటి విద్యలు అవి మీకు నేను ప్రస్తావన చేయటం లేదు. వేదాంతం కానీ, బ్రహ్మసూత్రాలు కానీ, అలాగే భగవద్గీత కానీ ఇలాంటివి అన్నీ చెప్పేటటువంటి మహాత్ములు ఎంతోమంది ఉన్నారు. కానీ యూట్యూబ్ మాధ్యంగా అనేకమైనటువంటి చర్చలు, అనేకమైనటువంటి విషయాలని ప్రస్తావన చేస్తూ ఉన్నారు పుణ్యాత్ములు. శాస్త్రం ఎంత గొప్పదైనప్పటికీ దాంట్లో వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాల్ని లోపలికి చొప్పిస్తూ ఉంటారు. ఇక్కడ వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయము నీ అనుభవానికి పనికొస్తుందేమో కానీ శాస్త్రాన్ని ఏలెత్తి చూపించేదానికి సరిపడదు. శాస్త్రాన్ని కూడా అర్థం చేసుకోలేనటువంటి స్థితిలో నేటి ప్రజానికం ఉన్నారు. కొన్ని గ్రంథాలు కలుషితమైనవని, మరికొన్ని గ్రంథాల్లో చెప్పినటువంటి విషయాలు అవి సరిగైనటువంటివి కావని ఇలాంటి అన్వేషణ జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ భక్తి ద్వారా నువ్వు పొందిన తర్వాత ఏ ఆనందం ప్రాప్తిస్తుందో అది ప్రధాన అంశంగా మీరు గ్రహించాలి. ఈ చరాచర ప్రపంచమంతా కూడా మాయకు అధీనంలో ఉందని, ఆ మాయను జయించటం అనేటటువంటిది సులభ సాధ్యం కాదని, ఎవడు నన్ను శరణు వేడుతాడో వాడు మాత్రమే ఈ మాయను జయించగలడు అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో అంటాడు. మాయం కప్పి ఉన్నంత వరకు తత్వం అర్థం కాదు. నీవు చూచే దృష్టిని బట్టి అర్థమవుతూ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఇది అర్థమవుతూ ఉంది. ఏది అర్థమైనా కూడా అది మనస్సు ద్వారా గ్రహిస్తున్నది మాత్రం మర్చిపోకూడదు. మనసు గ్రహించలేనటువంటిది, మనసు చేరుకోలేనటువంటిది, మనసు చేత ఊహింపబడనటువంటి ఏ తత్వం అయితే ఉందో అది అనుభవాత్మకమైనటువంటిది అని గ్రహించాలి.
ఆ విషయాన్ని పక్కన పెడితే అనేకమైనటువంటి శుభదినాల గురించి చెప్పినప్పుడు దాని అనుష్ఠానం చేసేవారి సంఖ్య చాలా తక్కువగా ఉంటుందని మీకు నేను గతంలో కూడా చెప్పినాను. వెయ్యి మంది వింటే ఇద్దరు ముగ్గురు మాత్రమే దాన్ని అనుష్ఠానం చేస్తారు. ఎందుకంటే సమయం లేదు, ఓపిక లేదు, శ్రద్ధ లేదు, నిరుత్సాహం అత్యంత ప్రధానమైనటువంటి అంశము నిరుత్సాహం. ఆ చాలా చేసాం కదండి అని. ఇది యావత్ జీవితం, జీవం ఉన్నంత వరకు, ప్రాణం ఉన్నంత వరకు అనుష్ఠానాలు అనేటటువంటివి ఆపకూడదు, అవి చేస్తూనే ఉండాలి. ఇది అలాంటి సముద్రం ఇది. కనుక అనుష్ఠానం చెయ్యాలి అనేటటువంటి దృఢ నిశ్చయం ఉండాలి. పరమాత్మ మనకు ఒక్కొక్కరికి ఇలా తరించేదానికి కొన్ని ముహూర్తాలను మనకు వాళ్ళు నిర్ణయించినారు. వాటిలో నేను చెప్పబోయేటటువంటిది అంశము ఆరుద్రా నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి సోమవారము పదమూడవ తారీఖు వస్తుంది. అదే రోజు భోగి ఉంది. ఇక భోగి హడావుడిలో అందరూ కాలం గడిపేస్తూ ఉంటారు. కానీ ఈ దివ్యమైనటువంటి ముహూర్తాన్ని మాత్రం ఎవరు ఉపయోగించుకోలేరు. ఉపయోగించుకున్నావా నువ్వు ధన్యాత్ముడవని మాత్రం గ్రహించుకో. ఇది నేను కల్పించి చెప్తున్నానని మాత్రం మీరు ఊహించుకో. గతంలో కూడా చెప్పినాను మీకు నేను. భస్మ జాబోలోపనిషత్తు, ఇది అథర్వ వేదాంతర్గతమైనటువంటి ఉపనిషత్తు. ఈ రెండవ అధ్యాయంలో ఏడవ మంత్రం మీకు పూర్వం కూడా చదివి వినిపించినాను, మరొక్కసారి ఇక్కడ వినిపిస్తున్నాను సందర్భం బట్టి. మామేవ శివలింగ రూపేణ మాద్రాయాం పౌర్ణిమాస్యాం వా అమావాస్యాం వా మహాయతీపాతి గ్రహేణ సంక్రాంతే అభిషిశ్చే తెలై తండులై స్వవై సంపూజ్య బిల్వదళై రభ్యర్షం కాపిలే నాజ్యాన్విత గంధసార ధూపై పరికల్ప దీప నైవేద్య సాయుజ్య ముపహారం కల్పయత్వా దధ్యా పుష్పాంజలి మేవ ప్రయత్తో అభ్యర్చయ మమ సాయుజ్య మేతి అన్నారు. అంటే ఇక్కడ స్వామి ఏం చెప్తున్నాడు అంటే, ఆరుద్ర నక్షత్రము పౌర్ణమి, ఇలాగే అమావాస్య ఆరుద్ర పోయినసారి చేసి ఉంటారు మీరు. ఇక్కడ పౌర్ణమితో ఉన్నటువంటి అమావా పౌర్ణమితో ఉన్నటువంటి ఆరుద్ర నక్షత్రం ఇక్కడ ఇది పదమూడవ తారీఖు ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం మనకు పది గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు ఆ రోజు ఉంది. అంటే ప్రాతకాలం మీరు స్నాన సంధ్యలు చేసుకొని శివార్చన అంటే అర్చన చేయాలి. ఎలా చేయాలి అంటే ఇక్కడ మనకు విశేషంగా చెప్తున్నాడు. శివలింగ రూపే నను అంటే తెలలు, నల్ల నువ్వులు పొడివి తీసుకోండి, అలాగే తండులం బియ్యం తీసుకోండి, బార్లీ అని అమ్ముతారు. ఈ బార్లీ అనేటటువంటిది మరి ప్రాంతీయంగా వాళ్ళు ఏమంటారో తెలియదు, కానీ మా ప్రాంతంలో బార్లీ అని అంటారు దీన్ని, యవలు అని సంస్కృతంలో అంటారు. ఈ మూడింటిని కలుపుకొని పొడిగా వీటిని నానబెట్టబడలేదు, మీరు గ్రైండింగ్ చేయబడలేదు. ఈ మూడింటిని తీసుకొని స్వామివారికి శివలింగానికి మీరు అర్చన చేయండి. అంటే ధ్యానము, ఆవాహనము, ఆసనము, పాద్యము, అర్ఘ్యము, స్నానము అన్నప్పటి నుంచి నమక చమకం చదువుతూ ఈ ఈ మూడిటి మిశ్రమం ఏది, నల్ల నువ్వులు, బియ్యము, బార్లీ, వీటితో నమక చమకం చదువుతూ శివలింగం మీద వాటిని ఇలా వదులుతూ అభిషేకం చేయండి. ఏదో కొంతమంది పిచ్చి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్తారు ఇవన్నీ కల్పితాలండి అని. అందుకనే మీకు చెప్తున్నాను, భస్మజాబాలోపనిషత్తు రెండవ అధ్యాయము ఏడవ మంత్రమని మీకు నేను ప్రమాణం చూపిస్తున్నాను. అలా స్వామికి అభిషేకం చేసి ధూపం వెయ్యాలి. ఈశ్వరుడికి ధూపం అంటే చాలా ఇష్టం. అది కూడా ఏం చెప్పినాడు, ధూపానికి కపిల గోవు యొక్క నెయ్యి అన్నది దొరకదు కాబట్టి మామూలు నెయ్యి అయినా పర్వాలేదు. దాన్ని ఆ నేతితో గుగ్గిలం కలుపుకొని ఆ గుగ్గిలాన్ని నిప్పుల మీద వేసి ఆ ధూపమైని ఎవరైతే శివునికి అర్పిస్తారో ధూపాన్ని మా గ్రాపయామి. అలా ధూపం వేసిన తర్వాత పుష్పాంజలి, అష్టోత్తర శతనామావళి కావచ్చు, మరి ఇంకేదైనా కావచ్చు. అంటే పూర్వం నేను చెప్పినాను శివాధర్మ శీర్షమని, అలాంటి దాన్ని కూడా పారాయణం చేస్తూ చక్కగా పుష్పాలతో అర్చన చేసి అలాంటి వారుకు మమస్సాయుధ్యమేతి అన్నారు. వారు నన్నే చేరుకుంటారు అనేది ఇక్కడ స్వామి మనకు తెలియచేస్తున్నారు. కనుక ఈ గొప్ప అవకాశం, ఎందుకంటే అమావాస్యార్ధ నక్షత్రం అలా అయితే ఇది పౌర్ణమితో కూడుకున్నటువంటి పూర్ణచంద్ర కళలు. ఆ పౌర్ణమితో కూడుకున్నటువంటి ఆరుద్ర, విశేషంగా సోమవారము, ఈ మూడు కూడా విశేషంగా మనకు కలిసి వచ్చినటువంటి తిథి పదమూడవ తారీఖు. చక్కగా అందరూ చేసుకోండి. ఇక్కడ ఇంకొక విషయం నేను చెప్తున్నాను. ఇది చేసుకోలేనటువంటి వారు మాత్రమే, ఇది చేసుకోలేము, మాకు సాధ్యం కాదు, ఆ రోజు భోగి పండగ, మేమంతా కూడా రకరకాలైనటువంటి కార్యక్రమాల్లో ఉంటాము కనుక మమ్మల్ని క్షమించండి, మేము చేయలేము అనేటటువంటి వారు ఉంటారు. అలాంటి వారు నాకు పన్నెండో తారీఖు రాత్రి పది గంటల వరకు ఈ వీడియో చూసినట్లయితే మీ గోత్రము, భార్య ఉంటే భార్య పేరు, భర్త, భార్య భర్త, మీ గోత్రం చాలు. ఇంటిల్లపాది చెప్పాల్సినటువంటి అవసరము లేదు. ముగ్గురు అంటే ఎవరు? మీ గోత్రము, భార్యాభర్తల పేర్లు. ఎందుకంటే మీ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యార్థం నానావిధ దోష పరిహారార్థం ఇలా సంకల్పం చెప్తాం కాబట్టి ఇంటిల్లపాది పేర్లు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అలా కనుక గోత్రనామాలు double nine triple six nine zero two four సిక్స్కి నాకు పంపండి. ఎందుకంటే అది చాలా పవిత్రమైనటువంటి రోజు కనుక నేను తప్పకుండా ఆ రోజు ఉదయం చేస్తాను. మేము రాత్రి వరకు మీరు పన్నెండవ తారీఖు రాత్రి వరకు నాకు అందించగలిగితే మీ గోత్రనామాలతో నేను ఆ రోజు పూర్వం కూడా చేసి ఉన్నాను సుమా, మీకు తెలియజేస్తున్నారు. కానీ ఇక్కడ ఒక అభ్యర్థన నాది. అయ్యో వీరేదో స్వామివారు ఏదో వ్యాపారం మొదలు పెట్టినారు అని మాత్రం దయచేసి అలా నన్ను అపార్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ వీడియో తక్కువ మంది చూస్తారు నాకు తెలుసు. పోయినసారి ఎంతమంది చెప్పించినారు? కేవలము నూట ఎనిమిది మాత్రమే నాకు గోత్రనామాలు పంపించారు. అంతకన్నా ఎక్కువ మంది లేరు. చూసేదానికి చాలా మంది చూస్తారు, కానీ నమ్మకం ఉండదు. వీడేదో విచిత్రమైన మాటలు చెప్పి జనాల్ని బురడీ చేస్తున్నారనే ఉద్దేశం ఉంటుంది కదండి. చెప్పలేము, నేను ఎవరో మీకు తెలియదు, నీలాంటి వాళ్ళనో మీకు తెలియదు, ఏదో వీడియోలో చూస్తున్నారే తప్ప నా ప్రవర్తన ఎలా ఉంటుందో మీకు తెలియదు కదండి. అలాంటి ఆ సందేహం రావటంలో ఏమీ ఇది లేదు, వస్తుంది కూడా. ఎందుకంటే ప్రపంచం అంతా కూడా ఇలాంటి మోసములతోనే నడుస్తుంది కాబట్టి అలాంటి ఆలోచన రావటం సహజమే. కనుక అలాంటి ఏమీ పెట్టుకోకుండా పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఈ స్వామి చేస్తాడు అనే నమ్మకం ఉంటే నా ముఖాన్ని చూడండి, మీకు నమ్మకం కలిగితే మీరు గోత్రనామాలను నాకు తెలియచేయండి, చక్కగా చేస్తాను. పరమాత్మని యొక్క కృప మీ అందరి మీద వర్షింపజేయాలని నా తపన. కనుక చేసి ఆనందం పడండి. మీరు స్వయంగా చేసుకుంటారా? దివ్యంగా చేసుకోండి. చేసుకోలేనటువంటి వారి గురించి నేను ఇక్కడ ప్రస్తావన చేస్తున్నాను. చెప్పాను కదా మీకు ఎలా చేసుకోవాలో అభిషేకమని. కనుక చేసుకుని తరించండి. చేయలేనటువంటి వారు నాకు ఫోన్ నంబర్ ఇస్తున్నాను, double nine triple six nine zero two four సిక్స్కి వాట్సాప్లో మీ గోత్రనామాలు నాకు పంపేయండి. పంపించిన తర్వాత ఏమండి ఎంత ఛార్జ్ చేస్తున్నారు అని అడుగుతారు కొంతమంది. నేను వ్యాపారం చేయటం లేదు నాయన, ఇంతైతేనే మేము చేస్తాము అని వ్యాపారం చేయటం లేదు. అది నీ శక్తి భక్తి. ఒకవేళ నేను ఇంత రేట్ అని చెప్పాను అనుకో, పేదవాళ్ళు ఉంటారు, జిజ్ఞాసులు ఉంటారు, ధనం లేనటువంటి వారు ఉంటారు. అలాంటి వారు పాపం బాధపడతారు కదా నాయన. అందుకని అది నీ యొక్క శక్తి. అయ్యో నేను స్వామివారికి నా చ మా గోత్రనామాలతో చేశాడు కాబట్టి పరమేశ్వరుడు అనుగ్రహంతో ఈ శరీరం శాశ్వతం కాదు, ఎప్పుడు ఊడిపోతుందో తెలీదు, కానీ నా ద్వారా జరిగిన పూజ నన్ను వెంటాడుతూ వస్తుందని ఉద్దేశం ఉన్నవాళ్ళు వాళ్ళు ఏదో గురుదక్షిణ పంపించినారా సంతోషం, ఇవ్వలేదా సంతోషం. అంతేగాని ఇది వ్యాపారం కోసం చేస్తున్నారని మాత్రం మీరు తలంచవద్దు. ఇంకొక విషయం, ఆ రోజు బిల్వార్చన చెయ్యాలి కనుక ఇక్కడ మీరు గుర్తుంచుకోండి, పౌర్ణమి ఉంది కనుక సోమవారం వచ్చింది. సోమవారం నాడు మనము బిల్వపత్రాలను తుంచరు. ఇక ఎప్పుడు తుంచాలి అని అంటే నవమి రోజు తుంచుకోవచ్చు. లేదు బిల్వదళాలు దొరకలేదు ఏం పర్వాలేదు, మనస్ఫూర్తిగా స్వామికి పుష్పార్చన చేయండి. అర్థమవుతుంది కదా. కనుక ఈ యొక్క గొప్ప అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఇక తర్వాత మకర సంక్రమణం అద్భుతమైనటువంటి రోజు వస్తుంది. ఆ మకర సంక్రమణానికి ముందు వచ్చేటటువంటి ఈ యొక్క ఆరుద్ర నక్షత్ర సోమవారం పౌర్ణమిని సద్వినియోగం చేసుకొని, ఈ ముహూర్తం మళ్ళీ రాదు. అందుకని అందరూ కూడా ఈ రుద్రాభిషేకం చేసుకొని తరించాలని ఆశిస్తూ ఉన్నాను. కనుక అందరూ గ్రహించారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.